మీకు తెలుసా?
తెలుసును.
సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? సక్సెస్ అవ్వాలంటే ఏమి చేయకూడదు?
నాకు అర్థం కాలేదు సార్.
సక్సెస్ ఎవరైతే అవుతున్నారో వాళ్ళతో రిలేషన్ డౌన్ చేయండి అండ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం అలవాటు చేయండి. ఎందుకంటే సక్సెస్ అవుతున్న వాళ్ళు మనల్ని కూడా సక్సెస్ చేయడానికి వాళ్ళు ఒక మార్గాన్ని మనల్ని చూపిస్తుంటారు.
I think వాటో what.
మన దగ్గర ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, సక్సెస్ లేని వాళ్ళతో మనం ట్రావెల్ చేస్తే నెగిటివ్ మాట్లాడుతుంటారు. ఎప్పుడు కూడా మన గ్రోత్ని కోరుకోరు. ఒకవేళ మన గ్రోత్ అవుతున్నా కూడా, గ్రో అవుతున్నా కూడా కిందికి లాగేసే వాళ్ళే ఉంటారు. కాబట్టి మనము ఎప్పుడైతే మనకున్న నెగిటివ్ ఫ్రెండ్స్ని అవాయిడ్ చేసి మంచి వాళ్ళు అంటే సక్సెస్ అవుతున్న వాళ్ళతో ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళు మాట్లాడేది బిజినెస్ గురించి మాట్లాడుతుంటారు, సక్సెస్ గురించి మాట్లాడుతున్నారు, కే కెరియర్లో ఎలా గ్రో అవ్వాలో మాట్లాడుతుంటారు. సో డెఫినెట్గా మంచి పని చేసే వాళ్ళతో మనము ప్రయాణం చేస్తే డెఫినెట్గా మనము విజయాన్ని సాధించవచ్చు. ఇలాంటి మోర్ కంటెంట్తో మీ ముందుకు వస్తుంటారు. Thank you so much.